Hi friends, welcome to Delta News. ప్రతిరోజు మనం ఎంతో ఇష్టంగా తినే స్వీట్ కార్న్ కండెల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం తినే కండెలు మన రాష్ట్రంలో పండినవి కాదు. వీటిని కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నుంచి తెప్పిస్తున్నాడు స్వీట్ కార్న్ వ్యాపారి మోర్ల శ్రీనివాసరావు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి. గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని తూములూరు గ్రామం స్వీట్ కార్న్ హబ్ అని చెప్పాలి. స్వీట్ కార్న్ కండెలు మన ఏపీలో దొరకని సమయంలో కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకొని ఇక్కడ నుండి వివిధ షాపులకి ఎగుమతి చేస్తున్నారు. దీని కారణంగా మూడు వందల అరవై రోజులు ఇక్కడ స్వీట్ కార్న్ కండెలు లభ్యమవుతాయని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే గడిచిన రెండు మూడు రోజులుగా ఏపీలోని రాజధాని అమరావతి ప్రాంతంలో స్వీట్ కార్న్ పంట కోతలు మొదలయ్యాయని శ్రీనివాసరావు తెలిపాడు. అయితే మన రాష్ట్రంలో పండే పంటతో పోల్చుకుంటే కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చే కండెలు మంచి దళసరంగాను పెద్ద సైజులో ఉంటాయని వ్యాపారి తెలిపాడు. దీని కారణంగా ఈ కండెలకు మంచి రేటు పలుకుతుందని చెబుతున్నాడు శ్రీనివాసరావు. బెంగళూరు నుండి లారీల సాయంతో తెచ్చిన కండెలను గ్రేడింగ్ చేసి ఇక్కడ నుండి విక్రయిస్తారు.